హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి కొబ్బరి పాలతోటి నవ్వార్ పకోడీ. మామూలుగా వాటర్ వేసి కలుపుకొని బియ్యం పిండిలో ఆకు పకోడీ, రిబ్బన్ పకోడీ అని చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా కొబ్బరి పాలు వేసి నవ్వార్ పకోడీ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ కొబ్బరి పాలు నేను ఎలా తీస్తాను ఏంటన్నది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే కొబ్బరి పాలు ఎలా తీస్తానో చూద్దాము. మామూలుగా అయితే అందరం కొబ్బరిని మిక్సీలో వేసి పట్టుకొని ఇంక వాటర్ పోసి మిక్సీ పట్టేసుకొని కొబ్బరి పాలు తీసుకుంటాం కదా. అలా కాకుండా ఇంట్లో గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసి రుబ్బండి. ఇంకా అప్పుడు కొబ్బరి పాలు అయితే చిక్కగా ఎంత బాగా వస్తాయో. ఇంకా లేదనుకోండి గ్రైండరు, ఇంకా మామూలుగా మిక్సీలోనే ఎప్పటిలాగే తీసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను 4 కొబ్బరికాయలు ఉన్నాయి ఆ రోజు. ఇంకా 4 కొబ్బరికాయలు ముక్కలు కట్ చేసేసి ఒకసారి ముక్కలన్నీ కూడా శుభ్రంగా కడిగేస్తున్నా అనమాట. ఇంక ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసేసి ముందు మిక్సీ పట్టి ఆ తర్వాత గ్రైండర్లో వేసి రుబ్బుతాను. మనం ముందే కొబ్బరి ముక్కలు కూడా గ్రైండర్లో డైరెక్ట్గా వేస్తే మనకు మెదగటం లేట్ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా మిక్సీ జార్లో వేసేసి ముందైతే మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి దీన్ని. ఇంక నేనైతే గ్రైండర్ ఆన్ చేసేసి ఇంకా మిక్సీ పట్టింది పట్టినట్టు వేసేస్తున్నా అనమాట. ఒకవేళ మీరు అంతగా కాకపోతే ఒకేసారి మిక్సీ పట్టుకొనైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను ఒక పావు లీటర్ వాటర్ వేస్తున్నాను, ఇది మెదగటం కోసం. కొబ్బరి పాలు అనేవి మనకు బాగా వస్తాయి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి మిగతా కొబ్బరి ముక్కలన్నీ కూడా ఇలాగే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టడం గ్రైండర్లో వేసేస్తాను. ఇంక మొత్తం మెదిగిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా వచ్చాయి అన్నది. నేను ఇలా కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ కొబ్బరి పాలు ఇలా తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజుల పాటైనా రకరకాల రెసిపీస్ చేస్తాను. ఏ మాత్రం పాడవవు. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే ఉండవు, కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇదిగోండి, మనకి కొబ్బరి అయితే చక్కగా మెదిగిపోయింది. ఇంకా గ్రైండర్ ఆపేసి ఇంక ఈ గిన్నె తీసి ఇంకొక గిన్నె పెట్టేసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ వేసి అందులో వడకట్టేసుకోండి. ఇలా ఎక్కువ ఎక్కువ అయినప్పుడు కొంచెం అయితే స్ట్రైనర్లో ఒక చిన్న క్లాత్ వేసి అయినా సరే వడకట్టుకోవచ్చు. ఇంక ఈ క్లాత్ అంతా కూడా ఒక దగ్గరికి తీసుకొని ఇంకా చక్కగా ఈ కొబ్బరి పాలన్నీ కూడా పిండేసుకోవాలి. మిక్సీలో అయితే మనం ఒకసారి పాలు ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ పిప్పిని వేసి కొబ్బరి పిప్పిని మళ్ళీ వాటర్ పోసి పడతాం కదా, అలా పట్టుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా మెదిగి మనకు కొబ్బరి పాలు అన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు ఈ కొబ్బరి పిప్పిని తీసేసి మనం ఏ మొక్కలకో వేసేసుకోవటమే. ఇప్పుడు ఇందులో గ్రైండర్లో అంటుంటుంది కదా, అందులో ఇంకొక అర లీటర్ వరకు వాటర్ వేసేసి శుభ్రంగా గ్రైండర్ అలాగే గ్రైండర్ రాళ్ళు అన్నీ కూడా శుభ్రంగా కడిగేసి ఇంక మళ్ళీ ఇందులో పోసేసి ఇవి కూడా శుభ్రంగా వడకట్టేసుకోవాలి. మనం కొబ్బరి పాలు అనేవి గ్రైండర్లో రుబ్బి తీయటం వల్ల పాలు అనేవి చాలా చిక్కగా ఉంటాయి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే.
పాలు పైకి తేరుకొని అడుక్కు వాటర్ తేరుకోవన్నమాట. మనకి ఇప్పుడు తీసినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. ఇంక ఇక్కడ కొబ్బరి పాలు తీయటం అయిపోయింది. ఈ కొబ్బరి పాలతోటి చాలా రెసిపీస్ చేశాను, ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఉన్నాయి. కొబ్బరి పాలు బాసుంది చేశాను, అలాగే కొబ్బరి పాలతో టీ చేశాను. ఇంకా మూడో రోజు ఈ కొబ్బరి పాలతోటి నవార్ పకోడీ చేశాను. ఇక్కడ నేను కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. మనం బియ్యాన్ని కడిగి వెంటనే వడకట్టేసి ఆరబెట్టేసి మిల్లు పట్టించుకున్న బియ్యం పిండి, బియ్యం నానాల్సిన అవసరం లేదు మనకి. ఈ బియ్యం పిండిని జల్లించేసి తీసుకున్నాను నేను. మీకు కప్పుల కొలతల్లో చూపిస్తున్నాను, ఎన్ని కప్పులు బియ్యం పిండి అవుతుంది, ఎన్ని కప్పులు కొబ్బరి పాలు పడతాయి అన్నది కూడా మీకు తెలిస్తే ఆ లెక్క ప్రకారం వేసుకుంటారని. ఇదిగోండి, ఈ కప్పుతోటి ఒక కప్పు వేసాను కదా, ఇప్పుడు రెండో కప్పు వేస్తున్నాను. మొత్తం 4 కప్పులు బియ్యం పిండి అయింది. 1 కేజీ బియ్యం పిండి మనకి ఈ కప్పుతోటి 4 కప్పులు అయింది. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోండి. ఇంక ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఈ పిండిలోకి సరిపడా. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. పచ్చికారం అంటాం కదా మనం పచ్చళ్ళలోకి నాన్ వెజ్ల్లోకి వాడే కారం, ఆ కారం వేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ నువ్వు పప్పు వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ వేస్తున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే 100 గ్రాముల నువ్వులు, ఒక 50 గ్రాముల వరకు వాము తెప్పించాను. ఇదిగోండి, ఒక అరకప్పు వరకు నువ్వు పప్పు వేసాను. తెల్ల నువ్వు పప్పు అని దొరుకుతాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే వాము వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే మనం అచ్చం బియ్యం పిండి వాడుతున్నాం కాబట్టి ఇంక ఇందులో ఏం వేయలేదు కాబట్టి ఇందులో వెన్నపూస వేసుకుంటే బాగుంటుంది. ఒక అరకప్పు వెన్నపూస వేసుకోండి. టేబుల్ స్పూన్ లెక్క అయితే ఒక 5 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇదిగోండి పాలు వచ్చేసి చూసారు కదా మీరు ఆ రోజు గిన్నెలో ఎన్ని ఉన్నాయో తీసిన రోజు, ఇంక ఇవే ఉన్నాయన్నమాట లాస్ట్లో. ఇంక ముందైతే ఒక గిన్నె వేస్తున్నాను. మొత్తం ఈ కప్పుతో వచ్చేసి 3 కప్పులున్నర పాలు ఉన్నాయి. ఇంకా 3 కప్పులున్నర పాలు కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట పిండిలో. ఒకవేళ మీకు చాలకపోతే కనుక విడిగా వాటర్ వేసైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, నువ్వులు, అలాగే వాము అన్నీ బాగా కలిసే వరకు కలిపేసుకొని కొంచెం చేతిలో పాలు వేసుకొని పిండిలో ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. అలా పొడి పిండిని చూస్తే మనకు ఉప్పు కారాలు అనేవి కరెక్ట్గా తెలియవు. కొంచెం తడి చేసి కలుపుకొని చూసుకుంటేనే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఏమైనా తక్కువైతే చూసి వేసుకొని కలుపుకోండి. ముందే వాటర్ వేసి కానీ కొబ్బరి పాలు వేసి కానీ కలిపిన తర్వాత మనం ఉప్పులు కారాలు వేసి కలిపితే సరిగా కలవు. ఇప్పుడు ఈ పిండిని మనం చక్రాలకి ఎలా అయితే పిండి కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా స్మూత్గా ఉండేలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగే మరీ పలచగాను కలుపుకోకూడదు. ఇదిగోండి లాస్ట్ అరకప్పు పాలు కూడా వేసేసి కలిపేస్తున్నాను. కరెక్ట్గా నాకైతే ఈ కొబ్బరి పాలు సరిపోయాయి. వాటర్ అవసరమైతే వాటర్ అయినా వేసుకోవచ్చు.
కొబ్బరి పాలతో కూడా బోల్డ్ అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. కొబ్బరి పాలు కూరల్లోకి వాడుకోవచ్చు, బిర్యానీలు చేసుకోవచ్చు, అలాగే మనం స్వీట్ చేసుకోవచ్చు, అలాగే హాట్ చేసుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు. మీకు గ్రైండర్లో తీయటం చూపించాను కదా, మీరు అలా గనక తీసి పాలు పెట్టుకుంటే అసలు గేదె పాలు ఉన్నట్టే ఉంటాయి అంత చిక్కగా. సరే, కొబ్బరి పాలు అంటే కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది అనుకోండి. ఇదిగోండి, పిండి అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే మెత్తగా ఉండాలి. కొద్ది పిండే కాబట్టి మనం ఒకేసారి కలిపేసుకోవచ్చు. అదే 2 కేజీల పిండి అయితే 2 సార్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను నవార్ పకోడీ ఎందుకన్నానంటే, ఇదిగోండి చూడండి ఎంత వెడల్పునుందో, ఇంత వెడల్పుగా ఉంది కాబట్టి నవార్ పకోడీ అన్నా అనమాట. అలాంటి రేకు వేసేసుకోండి. ఇంక గిద్దెల్లో పిండి నిండుగా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ మిషన్ గన్ లాంటి గిద్దెలు ఉంటాయి కదా, వాటిని వాడుతున్నాను. మీరు మామూలుగా రాతిండి వాటిల్లో కూడా వస్తాయి ఇలాంటి రేకులు. ఇదిగోండి ఇలా నొక్కి చూసుకోండి, తేలిగ్గా దిగుతుందా లేదా అన్నది చూసుకుంటే తెలిసిపోతుంది. ఏమైనా కష్టంగా దిగుతుంది అనుకుంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందు ఒకటి చూసుకోండి వేడయిందా లేదా అన్నది. మనం ఇలాంటివి వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడెక్కాలి. ఇంక ఇప్పుడు మనకు ఆయిల్ కూడా వేడెక్కింది కదా, గిద్దెలో పిండి పెట్టేసి ఉంచుకున్నాం కాబట్టి అవన్నీ కూడా ఇలా ఒత్తేసుకోవాలి. మామూలుగా అయితే మనం చక్రాలైనా ఏవైనా ఆకుపకోడీలైనా చుట్టూ రౌండ్గా తిప్పుకుంటాం కదా, మనం ఇందులో వాడే రేక్ అనేది వెడల్పుగా ఉంటుంది కాబట్టి చుట్టూ తిప్పితే ఇది మడత పడిపోతుంది. అందుకని చెప్పి ఇలా విడివిడిగానే ఒత్తేసుకోండి. ఇంక ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిరిగేసుకోవాలి. రెండు వైపులా మంచిగా క్రిస్పీగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగగానే ఇంక ఇలా తీసేసుకోవాలి. మీరు మామూలుగా కావాలంటే ఇంత వెడల్పుగా ఉన్న రేక్ కాకుండా ఆకుపకోడీలని మన ఛానల్లో ఆల్రెడీ ఆ రెసిపీ కూడా పోస్ట్ చేశాను, చాలామంది చూశారు. అలాంటి రేకైనా వేసుకొని కొంచెం వెడల్పు తక్కువగా ఉంటుందన్నమాట. ఆ రేకు వేసుకున్నట్టయితే కనుక మీరు చుట్టూ జంతికలు చుట్టుకుంటాం చూడండి, అలాగైనా చుట్టేసుకోవచ్చు. మిగతావన్నీ కూడా ఇలాగే ఒత్తేసుకోండి. ఇదిగోండి మళ్ళీ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిరిగేసుకోవటము, తీసేసుకోవటము. ఎలా కాలింది అన్నది మనకు తెలుస్తుంది, ఆయిల్ ఉడుకు తగ్గిపోతుంది. ఇదిగోండి ఒకటి తీసి చూసుకోండి క్రిస్పీగా వేగిందా లేదా అన్నది. ఇంక ఇక్కడ మనకు క్రిస్పీగానే వేగింది కదా, ఇంక మిగతావన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలాంటివి అయితే ఒక్కళ్ళమే అయినా చేసేసుకోవచ్చు. మా వంటగదిలో అయితే మాత్రం గాలే ఆడదనమాట. ఇంతకుముందు అయితే ఎక్కువ ఎక్కువ చేసేవాళ్ళము. ఇంక ఇప్పుడు నేను కేజీ అయితేనే తక్కువ చేస్తున్నాను అనుకుంటాను. మీరు అలా కాకుండా అర కేజీ పిండితోటైనా చేసుకోవచ్చు. పిల్లలు 5-6 రోజులు తినేస్తారు. బయట తీసుకొచ్చి అవి ఇవి పెట్టే బదులు ఇలా చక్కగా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఈ కేజీ పిండికి ఇంత క్యానుడ్ అయ్యాయి.
మనం ఇందులో వేసిన వెన్న వల్ల అయితే ఏం, కొబ్బరి పాలు వల్ల అయితే ఏమి, ఈ నవార్ పకోడీలు అనేవి గట్టిగా ఉండవు, చక్కగా మరమరలాడుతూ ఉంటాయి. అలాగే ఇందులో వేసే నువ్వులు, వాము కూడా మంచి ఫ్లేవర్ తోటి చాలా రుచిగా ఉంటాయి. అంతే, ఎంతో టేస్టీగా కొబ్బరి పాలతోటి నవ్వార్ పకోడీలు అయితే రెడీ అయిపోయాయి. కాకపోతే తినేటప్పుడు మనకి కొబ్బరి ఫ్లేవర్ అయితే తెలుస్తుంది ఖచ్చితంగా. ఇందులో అయితే నేను వెన్న వేశాను కదా, ఇంకా కొంతమందికి డౌట్ వస్తుందన్నమాట, వెన్నకు బదులు బటర్ వాడొచ్చా లేదా ఆయిల్ వాడొచ్చా అని. వెన్నకు బదులు బటర్ కానీ ఆయిల్ కానీ వాడొచ్చు. ఆయిల్ వేడి చేసి వేసుకోండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు. మరి కొబ్బరిపాలు నవార్ పకోడీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.